హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఈరోజు మన వీడియో మంచి స్నాక్ అండి. మిల్ మేకర్స్తో కట్లెట్ చేసుకుందాం. ఈజీగా ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. టీ టైంలో చేసుకొని తినేయచ్చు. పిల్లలు కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చే వరకు చేసి పెట్టచ్చండి, చాలా బాగుంటాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకునే విధానం చూద్దాం. మిల్ మేకర్స్ సన్న మిల్ మేకర్స్ తీసుకున్నానండి, చిన్నవి ఒక కప్పు తీసుకున్నాను. వీటిని వేడి నీళ్ళు కాగబెట్టి వేడి నీళ్ళల్లో వేసేసి మొత్తం మునిగేటట్టు చేసి మూత పెట్టేసి కొద్దిసేపు అలా ఉంచేయాలండి. అలా ఉంచేసి పొటాటోని ఉడకబెట్టుకోవాలండి. ఆలుగడ్డలను ఉడకబెట్టుకొని ఇట్లా మెత్తగా చేసేసుకోవాలి. మెత్తగా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిల్ మేకర్స్లో చన్నీళ్ళు పోసుకొని మొత్తం వాటర్ లేకుండా పిండేసుకోవాలండి. ఇలా పిండేసుకున్న మిల్ మేకర్స్ని మిక్సీ పట్టుకోవాలి. కచ్చపిచ్చగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టొద్దండి. ఇట్లా మిక్సీ పట్టుకొని తర్వాత వన్ కప్పు ఆనియన్స్ని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఒక ఐదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పుదీనాని కొద్దిగా వేసుకోవాలి. కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి, ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఆలుగడ్డని మెత్తగా చేసేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half table spoon chilli powder వేసుకోవాలి. వేసుకొని రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తము ధనియా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడిని వేసుకొని మొత్తము కలిసేలాగా మొత్తము కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉండ వస్తుందా రావట్లేదా చూసుకోవాలండి. ఉండ రావకపోతే ఇప్పుడు కొంచెం చల్లుకో వాటరు ఇలా జీలకరించుకుంటూ నేను చూపించిన విధంగా జీలకరించుకుంటూ కలుపుకోవాలండి. ఉండ రావాలి, ఎక్కువ వాటర్ పోయకూడదండి. ఇట్లా చిన్న కొంచెమే తీసుకొని ఇలా ఉండ వచ్చే విధంగా చూసుకొని ఇలా నేను చెప్ చూపించిన విధంగా ప్రెస్ చేసుకొని సైడ్లో క్రాకర్స్ రాకుండా మొత్తం మంచిగా నీట్గా అనుకోవాలండి. అనుకొని అన్నీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ పిండి కలుపుకోవాలండి. మైదా పిండి ఉన్నా పర్లేదండి, మైదా పిండి అయినా కలుపుకొని ఇలా ఉండలు లేకుండా నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు చేసుకున్న కట్లెట్ని దాంట్లో డిప్ చేసి తీసి బ్రెడ్ బ్రెడ్ క్రంచెస్లో ముంచాలండి. ఒక సైడు అనుకున్నాక ఇంకొక సైడ్ తిప్పుకొని ముంచేయాలండి. బ్రెడ్ క్రంచెస్ అంటే ఇప్పుడు బ్రెడ్ని మిక్సీ పట్టుకొని చేసుకోవడమే అండి. తెలియని వాళ్ళు ఏదో అనుకుంటారు. బ్రెడ్ని మెత్తగా మిక్సీ పట్టుకోవడమే. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత రెండు సైడ్లు తిప్పుకున్న తర్వాత ఆయిల్ వే ఆయిల్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేడెక్కాక సిమ్లో పెట్టుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టుకుని కొంచెం టైం పట్టినా సిమ్లోనే పెట్టుకొని వే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే లోపల ఉడకదండి. ఇంత గోల్డెన్ కలర్లోకి ఇలా వచ్చేసరి వస్తే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. సాస్తో కానీ జామ్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching అండి.